ఉక్కు మనిషికి నివాళులు అర్పించిన తెనాలి పోలీస్. రాష్ట్రీయ ఏక్తా దివాస్ జాతీయ ఐక్యత దినోత్సవ వేడుకలను తెనాలిలో ఘనంగా నిర్వహించారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఐక్యత దినోత్సవ వేడుకలను ఎన్సీసీ, స్కౌట్స్, గైడ్స్ విద్యార్థులతో పాటు కళాశాల విద్యార్థులు మధ్య నిర్వహించుకోవడం ఆనందంగా ఉందని తెనాలి డీఎస్పీ ఎస్ జనార్దన్ రావు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ దేశంలోని అన్ని రాచరిక రాష్ట్రాలను భారత సమాఖ్యలో విలీనం చేయడంలో ఆయన చేసిన కృషికి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా బిరుదును పొందారన్నారు. స్వాతంత్రం తరువాత ఐదు వందల అరవై ఐదు కంటే ఎక్కువ రాచరిక రాష్ట్రాలను భారతదేశంలో చేర్చడంలో కీలక పాత్ర పోషించారన్నారు. కుల మతాలకు అతీతంగా భారతదేశాన్ని ఏకతాటిపై తీసుకొచ్చారన్నారు. భారత స్వాతంత్ర పోరాటంలో పౌర హక్కులు, రైతుల ప్రయోజనాల కోసం పోరాడుతూ భారత జాతీయ కాంగ్రెస్లోకి కీలక నాయకుడిగా ఎదిగారని త్రీ టౌన్ సిఐ ఎస్ సాంబశివరావు తెలిపారు. భారతదేశాన్ని ఏకీకృతం చేయడంలో కీలక పాత్ర పోషించారని, ముఖ్యంగా ఐదు వందలకు పైగా రాచరిక రాష్ట్రాలను భారత యూనియన్లో విలీనం చేశారని తెలిపారు. పాకిస్తాన్ నుండి వచ్చిన శరణార్థులకు సహాయ చర్యలు నిర్వహించి శాంతిని పునరుద్ధరించడానికి కృషి చేయడంలో కీలక పాత్ర పోషించారన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ను విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా తెనాలి ఉమేష్ చంద్ర విగ్రహం నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వారధి వరకు పలు పాఠశాల, కళాశాల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐలు రాములా నాయక్, వి మల్లికార్జునరావు, ఎస్ఐలు కరీముల్లా, ఆనంద్, బ్రహ్మయ్య, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ నూట యాభై జయంతిని పురస్కరించుకొని ఏక్తా దివస్ సందర్భంగా ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, స్కౌట్స్, కాలేజీ పిల్లలతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల అరవై సంస్థానాలని ఒక ఒకే తాటిపై తెచ్చి ఇండియా అనే పేరు మీద దాన్ని సమీకృతంగా ఈ రోజుకు ఉంచగలిగారు. దాన్ని స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కులం, ప్రాంతం, మతం ఏవి లేకుండా అందరూ ఒకే కుటుంబంగా ఈరోజు ఇండియాని ప్రపంచంలోనే ఒక శక్తిగా నిలబడిన తోడ్పాటు చేశారు ఆయన. ఆయన్ని స్మరించుకుంటూ మనం తెనాలిలో విద్యార్థులతో ర్యాలీ నిర్వహించాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గుంటూరు జిల్లా గౌరవ ఎస్పీ గారి ప్రేరణతో మా తెనాలి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో one town, two town, three town పరిధిలో ఉన్నటువంటి కాలేజ్ అండ్ స్కూల్స్ మేనేజ్మెంట్ని ఉమేష్ చంద్ర గారి స్టాచ్యూ వద్దకి పిలిచి నేషనల్ ఏక్తా దివస్, నేషనల్ యూనిటీ డేని ఒక ర్యాలీ లాగా భారీగా జరపడం అనేది జరిగింది. It's message to all kids అనమాట, ఫ్యూచర్ జనరేషన్కి. అంటే ఎలా అంటే, great men leave their footprints on the sands of time, others follow their footsteps. We live in deeds, not in years. అంటే ఎన్ని సంవత్సరాలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బతికారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఆ మహానుభావులు చనిపోతా చనిపోతా మనకి మన దేశ సమగ్రత కోసం, ఐక్యత కోసం కొన్ని మార్గ నిర్దేశనాలు చేశారు. కాబట్టి ఏ దేశం యొక్క దురాక్రమణ మన దేశం పైన జరిగిన మనందరం కూడా ఒకటే, ఈ దేశ సంరక్షణ కోసం, సార్వభౌమత్వం కోసం కాపాడుకోవడానికి మేమందరం కూడా ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. వీళ్ళందరూ కూడా రాబోయే తరాలకి భావి భారత పౌరులు కాబట్టి వీళ్ళందరిలో ఆ యూనిటీ అనేది నింపాలన్నటువంటి సత్సంకల్పంతో ఈరోజు నేషనల్ యూనిటీ డేని సెలబ్రేట్ చేసుకుంటూ అందులో విద్యార్థుల్ని భాగస్వామ్యం చేయడం అనేది జరిగింది. ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి విద్యార్థులకు ఎన్సిసి, ఎన్ఎస్ఎస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వీళ్ళని మేము అడగగానే ప్రోత్సహించి ఎండగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి పంపినటువంటి స్కూల్ అండ్ కాలేజ్ మేనే మేనేజ్మెంట్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you. Rally Umesh Chandra గారి స్టాట్యూ దగ్గర మొదలుకొని ఈ మన వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి హైవే మీదకి దాకా తీసుకురావడం అనేది జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్ మొత్తాన్ని కూడా డిస్పర్స్ చేయడం అనేది జరిగింది.